Welcome students and my dear parents. JEE 2025 session 1 ఎగ్జామినేషన్కి time 20 days మాత్రమే ఉంది. ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు 20 days ఉన్నా, మీకు 18 days ఉన్నా, స్టూడెంట్స్ are parents ప్రతి ఒక్కరికి కన్ఫర్మ్గా 20 డేసే టైం ఉంది. యాంగ్జైటీ, నర్వస్నెస్, కన్ఫ్యూజన్, చదువుతున్నాయి గుర్తుంటాయా లేవా అనే కన్ఫ్యూజన్ కూడా వస్తుంది. అలాగే మర్చిపోతున్నాయేమో, మళ్ళీ మళ్ళీ చదవాలేమో, ఎగ్జామ్లో రాస్తామో లేదో, ఇలా ప్రతి ఒక్కటి రన్ అవుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మీరు ఒక క్లియర్ స్ట్రాటజీ ప్రకారం ప్రిపేర్ అవ్వకపోతే మీరు ఇన్ని రోజులు కష్టపడి చదివింది మీరు ఈ 20 డేస్లో గోల్డెన్ డేస్, ఇంకా గోల్డెన్ డేస్ యూటిలైజ్ చేసుకోకుండా వదిలేస్తే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాకుండా పోతుంది. కాబట్టి 20 డేస్ని ఎగ్జాక్ట్గా ఎలా ప్లాన్ చేసుకోవాలి, స్మార్ట్గా ఎలా చదవాలి. ఇప్పటి వరకు మీరు హార్డ్ వర్క్ చేశారు. ఈ హార్డ్ వర్క్ని ఈ 20 డేస్లో స్మార్ట్ వర్క్గా కన్వర్ట్ చేసుకొని మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ప్రకారం చదివితేనే మీకు హైయెస్ట్ స్కోర్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇందులో కూడా మరి చదవాలి కదా అని చెప్పి 20 డేస్ ప్లాన్లో న్యూ చాప్టర్స్ రివిజన్ చేయాలి, మార్క్ టెస్ట్ చేయాలి, చాప్టర్ వైజ్ టెస్ట్ చేయాలి, PYQs practice చేయాలి. మరి ఎవరు ఏం చేయాలి? అందరికీ ఒకటే అప్లికేబుల్ అవ్వదు కదా. మనకు ఇప్పటి వరకు ఎగ్జామ్ రాస్తున్న స్టూడెంట్స్లో 200+ వచ్చే స్టూడెంట్స్ కూడా ఉంటారు. 250 మార్క్స్ వస్తున్నాయి మాకు అనే స్టూడెంట్స్ ఉంటారు. మాకు 100 వస్తున్నాయి మా స్టూడెంట్కి అనే పేరెంట్స్ కూడా ఉంటారు. లేదు 80 బిలో వస్తున్నాయి అనే పేరెంట్స్ కూడా ఉంటారు. మరి ఎవరు ఎటువంటి స్ట్రాటజీ అప్లై చేయాలి అంటే కనుక ఫస్ట్ థింగ్, మీకు ఇప్పుడు న్యూ చాప్టర్స్ రివిజన్ రన్ అవుతుంటుంది మైండ్లో. ఆల్రెడీ కొన్ని చాప్టర్స్ చదివాను కదా, డేస్ దగ్గర పడుతుంది, ఇంకా 10 days ఉంది, 15 days ఉంది, ఇంకొక చాప్టర్ చదివితే ఇంకొక మార్క్ వస్తుందేమో, ఒక మార్కు అంటే ఒక క్వశ్చన్ రాస్తే 4 మార్క్స్ వస్తాయేమో, ఇంకా 2 చాప్టర్స్ చదివితే 8 మార్క్స్ వస్తాయేమో అని చెప్తూ న్యూ చాప్టర్స్ వెళ్తూ ఉంటారు. కానీ అలా చేయకుండా మార్క్స్ రేంజ్ బేస్ చేసుకుని ఎవరు ఎలా చేయాలనేది క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఇప్పటి వరకు మీరు మార్క్ టెస్ట్ రాస్తున్న దాంట్లో మీ మార్క్స్ రేంజ్ ఏంటి అనేది కూడా కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. స్టూడెంట్స్ అయినా ఆర్ పేరెంట్స్ మీ స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది కూడా చెప్పండి. ఇక్కడ S1 S2 student వైజ్గా కేటగిరీస్ అయితే డివైడ్ చేయడం జరిగింది. మీకు ఇప్పటి వరకు రాసిన మార్క్లో 180+ నుంచి 200 అబోవ్ ప్లస్ మార్క్స్ వస్తున్నాయి. S2 150 నుంచి 180 మార్క్స్ రేంజ్లో, S3 120 నుంచి 150 మార్క్స్ రేంజ్లో, S4 80 to 120 marks range, S5 below 80 marks వస్తున్నాయి. మీకు ఈ మార్క్స్ రేంజ్లో మీరు ఉంటున్నారంటే కనుక మీరు ఈ 20 డేస్ని కరెక్ట్గా స్మార్ట్గా ఎలా యూటిలైజ్ చేయాలంటే ఇక్కడ చూడండి. ఫస్ట్ థింగ్, మీరు S1 category student అయితే న్యూ చాప్టర్స్, ఎస్, మీరు ఆల్రెడీ పర్ఫెక్ట్గా ఇప్పటి వరకు చదివినవన్నీ ఉన్నాయి కాబట్టి న్యూగా ఏదైనా చాప్టర్ స్టార్ట్ చేసి స్కోర్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే చేయండి. రివిజన్, అన్ని చాప్టర్స్ రివిజన్ చేస్తూ ఉండండి. మార్క్ టెస్ట్ కంపల్సరీగా అటెంప్ట్ చేస్తూనే ఉండండి, కంటిన్యూ చేయండి ఆల్టర్నేటివ్ డేస్లలో. చాప్టర్ వైజ్ టెస్టు మీకు ఇంకా అవసరం లేదు. ఆల్రెడీ మార్క్ టెస్ట్లో మీ మార్క్స్ రేంజ్ 200 180 ప్లస్ దాటుతున్నాయంటే మీకు చాప్టర్ వైజ్గా టెస్ట్ రాసి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. పీవైక్యూస్ మాత్రం ఇప్పటివరకు టోటల్గా కంప్లీట్ అవ్వలేదంటే ప్రాక్టీస్ చేయండి. పీవైక్యూస్ గురించి అందరికీ ఒకేసారి చెప్తాను, ఎందుకంటే అందరికీ కామన్ కాబట్టి. సో ఇప్పుడు మీరు S2 category ఉన్న స్టూడెంట్స్ అయితే చాప్టర్ వైజ్గా ప్రియారిటీస్ డివైడ్ చేసి మీకు maths, physics, chemistry weightage videos చేయడం జరిగింది. వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, అలాగే టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఒకసారి పీడిఎఫ్ పెడతాను చూడండి. టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. సో మీరు ప్రియారిటీ వైజ్గా ఉన్న చాప్టర్స్ 1, 2, 3 ఏవైతే ఉంటాయో ఆర్డర్ వైజ్గా ప్రియారిటీ 1లో చాప్టర్స్ అన్నీ కంప్లీట్ అవుతే 2లో ఉన్న న్యూ చాప్టర్ స్టార్ట్ చేయండి. ఇది కూడా కంప్లీట్ అవుతే 3లో ఉన్న చాప్టర్స్ కంప్లీట్ చేయండి. రివిజన్ కూడా ప్రియారిటీ వైజ్ చాప్టర్స్గా ఉన్నవి ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే రివిజన్ చేయండి, అన్నీ ఒకేసారి చేయకండి. మార్క్ టెస్ట్ మీరు కూడా కంపల్సరీ రాయాల్సిందే. మీకు కూడా చాప్టర్ వైజ్ టెస్ట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అవసరం లేదు. మీరు ఈ మార్క్స్ రేంజ్లో ఉన్నారంటే ఇప్పుడు చాప్టర్ వైజ్ టెస్ట్ మళ్ళీ రాస్తున్నారంటే మీకు కూడా టైం వేస్ట్ అవుతుంది. ఎందుకు? మీరు ఆల్రెడీ చాప్టర్ వైజ్గా పర్ఫెక్ట్ ఉంటేనే మార్క్ టెస్ట్లో మార్క్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. సో దానికోసమని మీరు ఇప్పుడు చాప్టర్ వైజ్ టెస్ట్ రాయకుండా వీటిని ఫాలో అయిపోండి. నెక్స్ట్ S3 category students ఉంటే మీరు ప్రియారిటీ 1 అండ్ 2 చాప్టర్స్ మాత్రమే ఫోకస్ చేయండి, 3 వరకు వెళ్ళకండి. 1 అండ్ 2 చాప్టర్స్ పైన ఎక్కువ ఫోకస్ చేసి ఈ ప్రియారిటీ వైజ్గా ఉన్న 1 అండ్ 2 చాప్టర్స్నే కంపల్సరీగా 1కి 2 సార్లు రివిజన్ చేస్తూ ఉండండి. మీరు 1 or 2 times అయినా రివిజన్ చేయాలి కంపల్సరీగా. మార్క్ టెస్ట్ మీరు కంపల్సరీ రాయాలి. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ ప్రియారిటీ 3 S3 నుంచి స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ మీరు చాప్టర్ వైజ్ టెస్ట్ రాయాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు మీకు క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఫస్ట్ చాప్టర్ ఉంది, సెకండ్ చాప్టర్, థర్డ్ చాప్టర్, ఇలా మనకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటూ వెళ్తే ఆల్మోస్ట్ 90+ చాప్టర్ వరకు ఉంటాయి. ఈ మార్క్ టెస్ట్ అంటే ఏంటి? 90+ చాప్టర్స్ నుంచి కంబైన్డ్గా అన్ని క్వశ్చన్స్ ఇస్తారు. అలాంటి టైంలో మీరు ఏ క్వశ్చన్స్ రాస్తున్నారు, ఏ క్వశ్చన్స్ రాయట్లేదు అనేది మార్క్ టెస్ట్ మీద ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత రివిజన్, దాన్ని అనాలిసిస్ చేసుకుంటే ఏ చాప్టర్లో మార్క్ వస్తున్నాయో తెలుస్తుంది. అలాంటివి మీరు ఒక్కసారి కొన్ని చాప్టర్సే ప్రిపేర్ అయ్యి టోటల్గా ఉన్న అన్ని చాప్టర్స్కి ఎగ్జామ్ రాయడం వేస్టే కదా. మీకు అన్ని చాప్టర్స్ చదవనే లేదు, రాయడం వల్ల యూజ్ ఏముంటుంది? ఉండదు. కాబట్టి మీరు మార్క్ టెస్ట్తో పాటు చాప్టర్ వైజ్ టెస్ట్ కూడా కంపల్సరీగా రాయండి. ప్రియారిటీ 3లో ఉన్న students and S4 S5 students కూడా. S5 ఇక్కడ ఉన్నారు చూడండి, ఎవరైనా మళ్ళీ స్కిప్ చేస్తుంటే అర్థమవుతుంది కాబట్టి.
సో S4 and S5 students కనుక మీరు అయితే కనుక కంపల్సరీగా ప్రియారిటీ 1 చాప్టర్స్ కంపల్సరీ కంప్లీట్ చేయాలి. ప్రియారిటీ 1 చాప్టర్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఈ చాప్టర్స్ని కంప్లీట్గా రివిజన్ చేయాలి. మీకు ఇప్పుడు 80 ప్లస్లో ఉన్నారంటే 120 వెళ్ళాలి అంటే మాత్రం ప్రియారిటీ 1 కంప్లీట్ చేస్తేనే మీరు వెళ్తారు. ఇక్కడ సేమ్ మీరు చేయాల్సిందల్లా మార్క్ టెస్ట్ మీరు రాయడం ఇప్పుడు ఆపేయండి. మార్క్ టెస్ట్ ఇప్పుడు మీరు రాయడం వల్ల మీకు ఎటువంటి యూజ్ ఉండదు. ఇక్కడ చెప్పాను కదా ఈ ఎగ్జాంపుల్, దీనివల్ల మీకు లాస్ తప్ప యూజ్ ఉండదు. సో మీరు కూడా చాప్టర్ వైజ్ టెస్ట్ పైనే ఎక్కువ ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా మీ స్కోర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ చాప్టర్ ఒకటి చదివారు, ఈ చాప్టర్ మీరు పర్ఫెక్ట్గా అయితే ఏమవుతుంది, చాప్టర్ వైజ్ టెస్ట్ రాశారనుకోండి, చాప్టర్ వైజ్ టెస్ట్లో మీకు ఎన్ని మార్క్స్, ఫుల్ మార్క్స్ వచ్చాయనుకోండి, అప్పుడు ఏంటి, ఓకే ఈ చాప్టర్ నుంచి మీకు 2 క్వశ్చన్స్ వస్తే 8 మార్క్స్ కన్ఫామ్, గన్ షాట్గా మీకు మీ హ్యాండ్లో మార్క్స్ ఉన్నట్టుగానే అవుతుంది. కాబట్టి మీరు చాప్టర్ వైజ్ టెస్ట్ మాత్రమే చేయండి. PYQs చూస్తే కనుక మీరు ఏ చాప్టర్స్ అయితే చదువుతున్నారో S1 నుంచి S5 category వరకు ఉన్న స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ PYQs కంపల్సరీగా చాప్టర్ వైజ్గా ఉన్నవి డైలీ 1 అండ్ లేదంటే 2 డేస్కి ఒకటైనా కంప్లీట్ చేస్తూ వెళ్ళండి. ఇప్పటి వరకు నేను అసలే PYQs చేయలేదన్న స్టూడెంట్స్ అయినా సరే కంపల్సరీగా చేయండి. PYQs చేస్తేనే మీకు అక్యురేట్గా పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఒక క్వశ్చన్ ఎంత డిఫికల్టీగా ఇస్తారు, ఏ చాప్టర్ నుంచి క్వశ్చన్స్ ఎటువంటి ప్యాటర్న్లో ఉంటాయనేది అర్థమవుతుంది. అలా అర్థం అవ్వకుండా నేను చదివాను కదా ఇక్కడ అని చెప్పి వెళ్ళిపోయారనుకోండి, ఎగ్జామినేషన్ హాల్లో ఎటువంటి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ముందు తెలియడంటే PYQs చేయాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్, మనకు ఎగ్జామ్ టైం కూడా 9 to 12 ఉంటుంది అండ్ 3 to 6 PM ఉంటుంది. కాబట్టి మీరు మార్క్ టెస్ట్ రాస్తున్న స్టూడెంట్ అయినా చాప్టర్ వైజ్ టెస్ట్ రాస్తున్న స్టూడెంట్స్ అయినా ఈ టైంలోనే, ఈ టైం స్లాబ్లోనే మీరు ఎగ్జామ్స్ రాయడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఎగ్జామినేషన్ హాల్లో ఇదే టైంలో ఎగ్జామ్ రాయడం మీకు అలవాటు అవుతుంది. దానివల్ల మీకు ఎటువంటి డ్రాబ్యాక్ ఉండకుండా ఎగ్జామ్ కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం పాసిబిలిటీ ఉంటుంది. టైమింగ్స్ కూడా చాలా important, 9 to 12, 3 to 6 PM ఈ అవర్స్లోనే ఎగ్జామ్ రాయండి. అలాగే కంప్లీట్గా ఓవరాల్ మార్క్ టెస్ట్ కంప్లీట్ చేయాలన్న స్టూడెంట్స్ కూడా కంపల్సరీ 3 అవర్స్ టైం స్పెండ్ చేయండి. 3 అవర్స్ అక్యురేట్గా యూజ్ చేసుకుంటేనే మీరు ఎగ్జామినేషన్ హాల్లో కూడా యూజ్ చేసుకుంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఒక్క మార్క్ టెస్ట్లో కనుక ప్రీవియస్గా మీరు చాప్టర్ వైజ్ టెస్ట్ అయినా మార్క్ టెస్ట్ అయినా రాస్తున్న స్టూడెంట్ అయినా సరే ఇక్కడ మాక్ టెస్ట్ టోటల్గా కంప్లీట్ చేయడానికి ప్రీవియస్గా మీకు టైం ఏదైతే ఉంటుందో టైం చూసుకుంటారు కదా. 3 అవర్స్ అంటే ఎగ్జామినేషన్ హాల్లో కూర్చుంటారు, కానీ ఇప్పుడు టెస్ట్ రాస్తున్న టైంలో కన్ఫామ్గా ఎవరు కూర్చోరు. మీరు మీకు రావాల్సిన క్వశ్చన్స్ రాగానే క్లోజ్ చేసేస్తారు. కాబట్టి ఎంత టైంలో కంప్లీట్ చేస్తున్నారో చూసుకోండి. 2 అవర్స్లో కంప్లీట్ చేస్తున్నారంటే నెక్స్ట్ టెస్ట్ రాసినప్పుడు మినిమం ఒక 5 to 10 minutes అయినా తగ్గించేలాగా same number of questions attempt చేసేలాగా చూసుకోండి. అలా చేస్తే మీకు మీరు చేస్తున్న ప్రాక్టీస్ కన్ఫామ్గా ఇంక్రీజ్ అయిందనే మీనింగ్, టైం తగ్గుతుండే అంటే మీ యొక్క స్పీడ్ పెరుగుతుందనే మీనింగ్. మనకు ఎగ్జామ్ డే రోజు ఎగ్జామినేషన్ హాల్లో మీ టైం, మీ స్పీడ్, మీ అక్యురెన్సీ ఇవి మూడే మీ ర్యాంక్ని డిసైడ్ చేస్తాయి, మీరు ఎంత చదివినా కానీ. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్, వీటిపైన కూడా ఫోకస్ చేయండి. Thank you.